అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మనం ఎన్నో విషయాలను అల్లాహ్ సుబ్హానహు ఆ దైవాన్ని అడుగుతాము, కానీ మనం అడిగే వాటికంటే ఎక్కువ అనుగ్రహాలు ఆయన మనకిస్తున్నాడు. మన గుండె ఒక రోజుకు లక్ష సార్లు కొట్టుకుంటుంది, ఒక వారానికి ఏడు లక్షల సార్లు కొట్టుకుంటుంది. అన్ని లక్షల సార్లు కొట్టుకుంటేనే మనం బతికి ఉన్నాం. అలాగే మనం ప్రతిరోజు కూడా ఇరవై వేల శ్వాసలు తీసుకుంటాము, ఒక వారానికి ఒక లక్ష నలభై వేల శ్వాసలు తీసుకుంటాము. ఇన్ని అనుగ్రహాలు పొంది కూడా ఆయనకు నమాజ్ చేయకుండా, ఆయనను ఆరాధించకుండా మన జీవితాన్ని గడుపుతున్నాము. మనకు అసలు కృతజ్ఞత ఉందా? అలాగే వారానికి ఒకరోజు జుమ్మా వస్తుంది, ఆ జుమ్మా కూడా హాజరు కాని వారు ఉంటారు. వారు నియమనాలు అసలు అటు అంతకంటే తిరస్కారాలు ఎవరైనా ఉన్నారా? ప్రతి ఒక్కరు కూడా మరి అల్లా ఇచ్చే అనుగ్రహాలు పొంది వాటి చూడండి, సమాజంలో ఎవరైనా మనకి మేలు చేశారనుకోండి, thank you sir, thank you sir అని చెప్పి ఒకటి పది సార్లు కనపడంగానే ఆగి మరీ చెప్తాం. మరి ప్రతిరోజు కూడా నిన్ను పుట్టించిన దేవుడు నీకు శ్వాసనిస్తున్నాడు, నీ గుండె పనిచేసేలా చేస్తున్నాడు. ఇవన్నీ అనుగ్రహాలు పొంది కూడా నువ్వు జుమా నమాజ్ రాలేకపోతున్నావు అంటే నీకంటే దుర్మార్గుడు ఎవడైనా ఉంటాడా?